ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Pebbair bulls market. ఎవరో రైతు పట్టుకొచ్చిన ఎద్దుల్లాకున్నవి. ఏం రేటు ఉన్నాయి ఇప్పుడు ఇవి?
లక్ష యాభైతో లక్ష యాభై అవుతున్నాయి. ఒకటి యాభైకి ఉన్నాయి.
ఒకటి యాభై. యా ఊరు మనది?
మారాడు తిన్నే, మారాడు తిన్నే.
మారేడు దిన్నె మండల్, పెద్ద కొత్తపల్లి మండల్, మారేడు దిన్నె, నాగర్ కర్నూలు జిల్లా. అడిగిరు ఎవరైనా మళ్ళా? ఎంత అడిగినారు?
ఒకటి ఇరవై ఐదు,
ఒకటి ఇరవై ఐదు అడిగిపోతున్నారు. మీరే ఆడికి అయితే ఇద్దాం అనుకుంటారు?
ఒకటి నలభై అన్నాము.
ఒకటి నలభై అయితే ఇస్తారు ఫైనల్గా. బాగోతాయా పని ఇట్లా?
పని నమ్మకం, గ్యారంటీ.
నమ్మకం. ఏం పేరు?
మారాడు తిన్నే బంగారు.
మారేడు దిన్నె బంగారు. నెంబర్ చెప్పండి ఒకసారి. జర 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 ఫోన్ నెంబర్ చెప్పు. తొమ్మిది ఒకటి మూడు మూడు నాలుగు సున్నా ఏడు ఏడు.
ఏడు ఎనిమిది.
ఫస్ట్ నుంచి చెప్పు, గట్టిగా చెప్పు జరా. టిఫిన్ చేసినావా లేదా? అరే చెయ్యి మనిషి నువ్వు, వీళ్ళు అంత ఉన్నారుగా, ఏడుకోతాయి ఎద్దులు ఏడుకోతాయి. ఫస్ట్ టిఫిన్ చెయ్యి, పది అవుతుంది. ఫస్ట్ నుంచి చెప్పు. తొమ్మిది ఒకటి మూడు మూడు నాలుగు సున్నా ఏడు ఎనిమిది సున్నా రెండు. లాస్ట్ ఏం రేటు ఇద్దాం అనుకుంటే మరి? ఒకటి ముప్పై ఐదు ఇస్తావు. మరి ఎద్దులు అమ్మి నువ్వేం చేస్తావు?
నేను చేసేది ఓ రెండు చిన్నవి తెచ్చుకోవాలి.
చిన్నవి తెచ్చుకుందామని పెద్ద అమ్ముతున్నావా?
దూళ్ళ దూళ్ళ.
దుళ్ళు తెచ్చుకుంటావా? ఎన్నేళ్ళ నీతో సేద్యం చేయబట్టి? మూడేళ్ళ. పనికి మాత్రం ఫుల్ గ్యారంటీ. ఫ్రెండ్స్, ఎవరికైనా అవసరం అయితే పని కట్టుకొని చూసుకోవచ్చు అని చెప్తున్నారు. మరి నచ్చితే కాంటాక్ట్ చేయొచ్చు. మూడు ఒకటి.
అయినా.